గన్నవరం రాజకీయ క్షేత్రం ప్రస్తుతం సెంట్రిక్ పాయింట్గా మారిపోయింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పుడూ హాట్ టాపిక్గా ఉండే గన్నవరంలో సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. ప్రధానంగా కాత కొంతకాలంగా స్తబ్దుగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మళ్లీ ఒక్కసారిగా పుంజుకోవడం రాజకీయ విశ్లేషకులను సైతం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. క్షేత్రస్థాయిలో కేడర్ తిరిగి ఏకం కావడం మరియు మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ చుట్టూ జరుగుతున్న పరిణామాలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. వల్లభనేని వంశీ రాజకీయ ప్రస్థానం ఎప్పుడూ ఒక సంచలనమే. అయితే ప్రస్తుత పరిస్థితులు గమనిస్తే ఆయనను రాజకీయంగా దెబ్బతీయడానికి ఒక పక్కా వ్యూహంతో భారీ కుట్ర జరుగుతుందనే ఆరోపణలు వైసీపీ వర్గాల నుంచి బలంగా వినిపిస్తున్నాయి. అధికారం మారిన తర్వాత వైసీపీ తర్వాత వంశీపై వరుసగా కేసులు నమోదు కావడం, ఆయన్ను అజ్ఞాతంలోకి వెళ్ళేలా వెళ్ళేలా చేయడం వెనుక కేవలం చట్టపరమైన చర్యలే లేవని, దీని వెనుక పెద్ద రాజకీయ కుట్ర దాగి ఉందని అనుచరులు భావిస్తున్నారు. గన్నవరంలో వంశీకి ఉన్న పట్టును సడలించి ఆ స్థాయి ఆ స్థానంలో వైసీపీ నిర్ నిర్వీర్యం చేయడమే లక్ష్యంగా ప్రత్యర్థి పార్టీలు పావులు కదుపుతున్నాయని కేడర్ ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ఒకవైపు కేసులు, అరెస్టులు కొనసాగుతున్నప్పటికీ గన్నవరం వైసీపీ కార్యకర్తల్లో మాత్రం సొంత కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. పార్టీ నాయకత్వం ఎదుర్కొంటున్న ఇబ్బందులను చూసి కార్యకర్తలు మరింత పట్టుదలతో పనిచేస్తున్నారు. ఇటీవల జరిగిన కొన్ని స్థానిక సంఘటనలు మరియు దాడుల నేపథ్యంలో వైసీపీ శ్రేణులు ఐక్యం పోరాటాన్ని నిర్ణయించుకోవడం పార్టీకి కొత్త ఊపిరి ఊపిరి పోసింది. గతంలో పార్టీలో ఉన్న చిన్నపాటి విభేదాలు తొలగిపోయి అందరూ వంశీని మద్దతుగా నిలుస్తుండడం విశేషం. జనం నుంచి వస్తున్న స్పందన చూ చూస్తుంటే గన్నవరంలో వైసీపీ బలం తగ్గలేదు సరికదా కాదా ఇంకా పెరిగిందని అర్థమవుతుంది. మరోవైపు వల్లభనేని వంశీపై కుట్ర జరుగుతుందనే ప్రచారం ప్రజల్లోకి బలంగా వెళ్తుంది. ఆయనపై తప్పుడు కేసులు బనాయించి రాజకీయ క్షేత్రం నుంచి తప్పించాలని చూస్తున్నారని సా సామాన్య ఓటర్లలో కూడా చర్చ నడుస్తుంది. ఏ నాయకుడికైనా కష్టకాలంలో వచ్చే సానుభూతి రాజకీయాల్లో అతిపెద్ద ఆయుధంగా మారుతుంది. ప్రస్తుతం వంశీ విషయంలో అదే జరుగుతుందని, ఆయన్ను ఇబ్బంది పడుతున్న కొద్ది ప్రజల్లో ఆయన పట్ల సానుభూతి పెరుగుతుంది. ఇది ప్రత్యర్థి పార్టీలకు మింగుడు పడలేని విషయంగా మారింది. గన్నవరం నియోజకవర్గంలో వైసీపీ పుంజుకోవడానికి ప్రధాన కారణం అక్కడి నాయకత్వం అందించిన సంక్షేమ పథకాల జ్ఞా జ్ఞాపకాలు మరియు వంశీ వ్యక్తిగత పరిచయాలు. అభివృద్ధి విషయంలో రాజీ పడని వంశీ తన హయాంలో చేసిన పనులు ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. కుట్రపూరిత రాజకీయాలు ఎంతో కాలం సాగవని, ధర్మమే గెలుస్తుందని వైసీపీ శ్రేణులు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. రాబోయే రోజుల్లో గన్నవరం రాజకీయాలు మరిన్ని మలుపులు తిరిగే అవకాశం ఉంది. ఈ భారీ కుట్రను ఛేదించి వంశీ మళ్లీ తన రాజకీయాలను పట్టును ఎలా నిరూపించుకుంటారో చూడాలి. మొత్తానికి గన్నవరం వైసీపీ గాలి వీస్తుండడంలో ప్రత్యర్థులకు వణుకు పుట్టిస్తుంది అనడంలో సందేహం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం? ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.